మదనపల్లి జిల్లా కేంద్రంగా మారిన తర్వాత మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భూముల ధరలకు రెక్కలు వచ్చాయని మాజీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్.జె. వెంకటేష్ పేర్కొన్నారు. సోమవారం స్థానిక నిమ్మనపల్లి సర్కిల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భూముల ధరలు పెరగడంతో గ్యాంగ్స్టర్స్ ప్రజల భూములపై పడి ఆక్రమించుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారని విమర్శలు గుప్పించారు. గతంలో డీఫారం పట్టాల భూములు కొనుగోలు చేసిన వారు మ్యుటేషన్ జరగకుండా ఉంటే పాత స్టాంపు పేపర్లలో అగ్రిమెంట్లు రాసుకొని తామే కొన్నామని నాయకుల పేర్లు చెప్పి డబ్బులు గుంజుతూ ఇబ్బందులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు మదనపల్లి జిల్లా అయిన తర్వాత మదనపల్లిలో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు అత్యధికంగా రేట్లు వస్తున్నాయనే ఉద్దేశంతో కొంతమంది గ్యాంగ్స్టర్స్ ప్రజల మీద పడ్డారు, ప్రజల భూముల మీద పడ్డారు. ఎక్కడ ఖాళీ ఉంది అని దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా గతంలో డీఫారం పట్టాలు ఎవరైనా కొనుంటే అవి మ్యూటేషన్ కాకుండా ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళ అనుభవంలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పోయి పాత స్టాంపుల్లో అగ్రిమెంట్ రాసుకుని మేము కొన్నాము అని చెప్పి నాయకుల దగ్గర నాయకుల పేర్లు చెప్పుకొని మ్యూటేషన్ డబ్బులు గుంజేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. ఈ లోపల ముఖ్యంగా పోలీసు వారు ఇటువంటి వారి మీద కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇలాంటివి జరిగితే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది. ఎన్నో సంవత్సరాల అనుభవంలో ఉన్న భూములకు కూడా స్థానిక ఎమ్మెల్యే గారి డిపి ఫోటో పెట్టుకొని కొంతమంది గాంధీపురం వాసులు రాచివేటి వారిపల్లిలో ఎన్నో ఏళ్ల అనుభవంలో ఉన్నటువంటి ఒక భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశారు. శాసనసభ్యుల వారు కూడా ఇటువంటి వారి మీద ఒక కన్నేసి ఎవరైతే ఎమ్మెల్యే పేరు బదనాం చేస్తూ ఎమ్మెల్యే పేరు వాడుకుంటూ ఎక్కడ చూసినా భూముల సెటిల్మెంట్లకు లిటిగేషన్ వ్యవహారాలకు పోతున్నారో అటువంటి వాటి మీద కఠినంగా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో నవాజ్ బాషా గారు ఎమ్మెల్యేగా ఉండగా ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వలేదు. ఆయన చాలా స్ట్రిక్ట్గా చూశారు, అవినీతికి చోటు లేకుండా ఆయన చేశాడు. మరి ఈరోజు పరిస్థితులు భిన్నంగా తయారవుతున్నాయి. గ్యాంగ్స్టర్స్ ఎక్కువైపోతున్నారు. పవర్ కేంద్రాలు ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకుని ఎమ్మెల్యే గారి చుట్టూ ప్రజల మీద పడి దోచుకు తినే స్థాయికి వస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు అటువంటి వారిని కనుక మీరు అదుపు చేయకుంటే తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా పోలీసు వారు కూడా ఇటువంటి గ్యాంగ్స్టర్స్ను అణిచివేయాలని చెప్పి నేను తీవ్రంగా కోరుతున్నాను.
Aakruti Villas, Aakruti Villas Venkatagiri ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.